సెంచరీతో అదరగొట్టిన మెల్బోర్న్ హీరోగా మారిన నితీష్ కుమార్ రెడ్డిపై ప్రశంసలు కురిపిస్తూ ఉండగా, విశాఖలో సంబరాలు అంబరాన్ని తాకాయి. భారత టాపార్డర్ ఆసీస్ బౌలర్లను ఎదుర్కొనలేక చేతులెత్తేసిన తరుణంలో నితీష్ ఒత్తిడిని తట్టుకొని చేసిన అసమాన పోరాటం చాలా కాలం గుర్తుండిపోతుంది అని చెబుతూ పలువురు అభిమానులు భావోద్వేగానికి గురయ్యారు. 8వ నెంబర్ బ్యాటర్గా వచ్చి తొలి సెంచరీ చేయడంతో జీవీఎంసీ 69వ వార్డు తుంగ్లాంలోని ఆయన నివాసం వద్ద సందడి వాతావరణం నెలకొంది.
తుంగలాం గ్రామంలో కాకి కుంచరావు, కాకి అప్పలకొండ కుమారుడు కాకి ముత్యాలరెడ్డి, వారి కుమారుడు నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియా టెస్ట్ మ్యాచ్లో భారతదేశం ఫాలో ఆన్ అయ్యే టైంలో భారతదేశాన్ని ఆదుకోవడమే కాకుండా ఆస్ట్రేలియా బౌలర్ల పంతం పట్టి బ్రహ్మాండంగా రాణించి బాగా ఆడినందుకు మాకు, మా గ్రామానికి, మా కుటుంబానికి చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ఇంకా బాగా క్రికెట్లో రాణించి మరి భారతదేశానికి మంచి సేవలు అందించాలని కుటుంబ తరఫున కోరుకుంటున్నాం. ఈరోజు ఏదైతే నితీష్ కుమార్ రెడ్డి ఇంత ఇంటర్నేషనల్ మ్యాచ్లో సెలెక్ట్ అవ్వడం ఒక ఎత్తు, రాణించడం ఒక ఎత్తు. మరి ఏదైతే నితీష్ కుమార్ రెడ్డి క్రికెట్లో రాణించాలని, క్రికెట్ ఆడాలని కోరుకున్నప్పుడు తన కోరికను మన్నించి తన ఆశయానికి అనుగుణంగా తండ్రి వేసిన బాటలో మీద ఆయన విజయం సాధించడం, ఆయన సక్సెస్ అవడం చాలా గర్వకారణంగా ఉంది. ఏదైతే వారి తల్లిదండ్రులు కోరుకున్నట్టు ఈ వేళ ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నందుకు మాకు, వాళ్ళ కుటుంబ సభ్యులకి, మా తమ్ముడికి, మా ఫ్యామిలీ అందరికీ చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.